ప్రతి మనిషి జీవితంలో సర్వసాధారణంగా జరిగేటువంటి ఒక అపోహ. అది ఎలాంటి అపోహ అంటే ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతుంది అది. అది ఎలా ఉంటుందంటే, ఒక వ్యక్తి తనకు స్నేహితుడు కావచ్చు, బంధువే కావచ్చు, లేదంటే ఉద్యోగం చేసే చోట తన తోటి ఉద్యోగి కావచ్చు, లేకపోతే తన ఇంటి దగ్గర చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళు కావచ్చు, ఎవరైనా అయితే వాళ్ళు అప్పటి వరకు ఎంతో హ్యాపీగా అభిమానంతో మంచి అభిప్రాయంతో ప్రతిరోజు ప్రతి క్షణం ఎంతో సంతోషంగా తనతో కలిసి ఉన్నటువంటి వ్యక్తి అనుకోకుండా సడన్గా ఏ రీజన్ చెప్పకుండా లేదంటే ఏదో ఒక గొడవ పెట్టుకొని ఆ వ్యక్తికి దూరం అయితే ఆ వ్యక్తి ఏం ఆలోచిస్తాడంటే, తనతో అప్పటి వరకు హ్యాపీగా ఎంతో సంతోషంగా మంచి అభిప్రాయంతో కలిసినటువంటి మనిషి సడన్గా ఎందుకు దూరం అయ్యిండు, లేదా సడన్గా ఎందుకు తనతో గొడవ పెట్టుకొని దూరం అయ్యిండు, తనని ఎందుకు దూరం పెట్టాలని చూస్తుంది, దానికి కారణం ఏంది అని ఆలోచించే విధానంలో ఫస్ట్ వాళ్ళ మైండ్లో తట్టే ఆలోచన ఏంది అంటే, తను ఎవరినైతే ఒక శత్రువుగా భావిస్తారో ఆ వ్యక్తి మైండ్లోకి వస్తాడు ఫస్ట్. ఆ వ్యక్తి మైండ్లోకి వచ్చిన తర్వాత చేసేటువంటి ఆలోచన ఏంటంటే, తన శత్రువు అనేవాడు ఎవడైతే ఉంటాడో వాడే లేనిపోని మాటలు చెప్పి ఏవో చాడీలు చెప్పి తన మీద తనతో అప్పటి వరకు అంత మంచిగా కలిసినటువంటి వ్యక్తిని చెడగొట్టి దూరం చేశాడు అని ఒక ఆలోచన చేస్తారు ఫస్ట్. అలా చేసేటువంటి ఆలోచనలో ఫస్ట్ వాళ్ళకు వచ్చేటువంటి కోపం ఏంటి అంటే, అది నిజమైన అబద్ధమైన, వాడే లేనిపోని మాటలు నూరిపోసి నాకు ఆ వ్యక్తిని దూరం చేశాడు లేదా చేసింది. వాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, తోటి ఉద్యోగులు కావచ్చు, చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, ఇంట్లో వాళ్ళు కావచ్చు, ఎవరైనా తనకు దూరమైన వ్యక్తిని తన దృష్టిలో శత్రువు అని అనుకుంటున్న వ్యక్తే లేనిపోని మాటలు చెప్పి దూరం చేశాడనేటువంటి అపోహలోకి వెళ్ళిపోయి, అది నిజమైన అబద్ధమైన, నిజమే కావచ్చు అబద్ధమే కావచ్చు, వాడే ఏదో ఒక మాటలు చెప్పి నాకు దూరం చేశాడు లేదా చేసింది అని ఆలోచిస్తారు. ఆ ఆలోచించే విధానంలో ఎన్నో అపోహలు, ఎన్నో ఆలోచనలు, రకరకాల ఆలోచనలతోని ఆవేశాన్ని పెంచుకోవడం, మానసికంగా ఇబ్బంది పడడం, ఆ యాంగ్జైటీని పెంచుకోవడం, ఆ మనిషి ఎందుకు దూరం అయ్యిండు? అయితే ఇందులో వాస్తవం ఎంత? ఎదుటి వ్యక్తి చెప్పిన మాటల వల్లే ఈ వ్యక్తి దూరం అయ్యిండు అనేది వాస్తవం. అది ఇంతవరకు నమ్మచ్చు. అంటే నేను ఎందుకు అంటున్నానంటే ఇక్కడ ఒక చిన్న లాజిక్ మీరు తెలుసుకోవాలి. అది ఎలాంటి లాజిక్ అంటే, మనకు నచ్చిన వ్యక్తి గురించి ఇంకొకరు చెడుగా చెప్తున్నప్పుడు మనకు కోపం వస్తుంది. ఎందుకంటే మనకు మంచి అభిప్రాయం ఉంది, మంచి స్నేహితుడు అని నమ్మినాం, మనకు ఈర్ష్య ద్వేషాలు లాంటివి ఏమీ లేవు మన స్నేహితుడి మీద. అలాంటప్పుడు మనకి ఇంకొకరు ఎవరో మన స్నేహితుడి గురించి, మన స్నేహితుడికి శత్రువుగా ఉన్నటువంటి వ్యక్తి మనకు చెడుగా చెప్తే కోపం వస్తుంది. ఇది సర్వసాధారణంగా జరిగేటువంటి విషయం. ఇది ఒక చిన్న లాజిక్, ఇది వాస్తవం. ఎందుకు కోపం వస్తుంది? మన అమ్మ గురించి కానీ, మన నాన్న గురించి, మన చుట్టుపక్కల ఉన్న మంచి పరిచయస్తుల గురించి కానీ, మన తోటి మంచి ఉద్యోగులు ఎవరైనా వాళ్ళు అంటే గిట్టని వాళ్ళు ఎవరైనా మన దగ్గరికి వచ్చి చెడు చెప్తే మనకు ఎక్కడ లేని కోపం వస్తుంది. నా ఫ్రెండ్ గురించి ఇలా చెప్తారా, ఇలా చెప్తుందా అనేటువంటి ఆవేశం పెరుగుతుంది మనకు. ఎందుకు? మనకంటూ ఒక మంచి అభిప్రాయం ఉంది, ఎలాంటి ఈర్ష్యా ద్వేషాలు లేవు ఆ వ్యక్తి మీద, ఎలాంటి దురాశలు లేవు కాబట్టి, దురభిప్రాయాలు లేవు కాబట్టి కోపం వస్తుంది. ఎందుకు? మంచి అభిప్రాయం ఉంది కాబట్టి. ఇది చిన్న లాజిక్, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది మనలో జరిగేటువంటి విషయం. మనకు మంచి వాడు అని, మంచిది అని మనం నమ్మినప్పుడు ఇంకో వ్యక్తి ఆ వ్యక్తి గురించి చెడు చెప్తే మనకు కోపం వస్తుంది. ఇది సర్వసాధారణంగా జరిగేటువంటి విషయం, వాస్తవమైన లాజిక్ ఇది. రెండో విషయం ఏంటి అంటే, మనతో అప్పటి వరకు మంచి వ్యక్తిగా, సంతోషంగా, ప్రతి విషయంలోనూ మంచి స్నేహితుడిగా కలిసినటువంటి వ్యక్తి సడన్గా ఇంకెవడో ఏదో నాలుగు ముచ్చట్లు నూరిపోసాడనో, లేకపోతే చాడీ చెప్పాడనో, ఏదో కారణం చేత గొడవ పెట్టుకుని దూరం అవడము, లేదా అనుకోకుండా సడన్గా ఏది చెప్పకుండా, ఏ కారణం చెప్పకుండా సైలెంట్గా దూరం పెట్టడము ఇలాంటివి చేస్తున్నాడంటే దాన్ని మనం కాస్త అర్థం చేసుకోవాలి. ఓకే, మనం అనుకున్నట్టే మన మన శత్రువే ఒకవేళ మన స్నేహితుడికి ఏదో ఒకటి నూరు పోసి చాడీ చెప్పి దూరం చేశాడని అనుకుందాం. అది వాస్తవం కావచ్చు, చెప్పిండని అనుకుందాం. ఒకవేళ చెప్పినా కానీ కోపం రావాలి కదా మన మీద మంచి అభిప్రాయం ఉన్నాయి మన స్నేహితుడికి మన మీద మంచి అభిప్రాయం ఉన్నప్పుడు మన శత్రువు ఏదో ఒక చాడీ చెప్పినప్పుడు, ఏదో రకమైన చాడీలు చెప్పినప్పుడు కోపం రావాలి కదా మన గురించి మాట్లాడినప్పుడల్లా. ఎందుకు రాదు అంటే మనతో కలిసినంతసేపు బాగానే పైకి హ్యాపీగా కలిసి ఉన్నప్పటికీ మన అందం విషయంలో కావచ్చు, మన స్టైల్ విషయంలో కావచ్చు, మన ఉద్యోగం విషయంలో కావచ్చు, పది మందిలో మనకున్న పేరు ప్రఖ్యాతుల విషయంలో కావచ్చు, మనకున్న పరపతి విషయంలో కావచ్చు, డబ్బు విషయంలో కావచ్చు, ఆస్తి అంతస్తుల విషయంలో కావచ్చు, ఏ విషయంలోనైనా మనతో స్నేహంగా ఉన్న వ్యక్తి సడన్గా దూరం అయిండు అంటే మన మీద ఈర్ష్య కలిగి మనసులో ఇష్టం పెంచుకున్నోడు మాత్రమే మనకు ఎవడైతే శత్రువు అని అనుకున్నావో వాని మాట విని మనకు దూరం అయ్యే ప్రయత్నం చేస్తాం. ఇది వాస్తవం. అంతేగాని మనతో మంచి స్నేహంగా ఉంటూ మన మీద మంచి అభిప్రాయం ఉండి మనం అంటే గిట్టని వాడు ఎవడో ఏదో చెప్తే వినరు, కోపం అనేది వస్తుంది. ఇది లాజిక్, వాస్తవం ఇది. మనమైనా అంతే కదా, మనకు నచ్చిన వ్యక్తి గురించి వాళ్ళకి గిట్టని వాడు ఎవడైనా ఏదైనా చెడు చెప్తే కోపం వస్తుంది. చిన్న లాజిక్, వాస్తవమే. అలాగే మనం అంటే గిట్టని వాడు ఏదో విషయం చెప్తే ఆ విషయాన్ని పట్టుకొని మనకు దూరం అవుతుండు అంటే అది దూరమైన వాడికి మన మీద ఏదో ఒక ఖచ్చితమైన నెగిటివ్ ఎమోషన్ ఉంది అని అర్థం చేసుకోవాలి. అది మనసులో బీజాలు ఉంటాయి వాళ్ళ మైండ్లో ఉండడం వల్లే మనం అంటే గిట్టని వాడు ఎవడైనా ఏదైనా ఒక విషయం చెప్పినప్పుడు ఆ విషయాన్ని పట్టుకొని మనకు దూరం అయ్యే ప్రయత్నం చేస్తాడు. ఎందుకు చేస్తాడు? అప్పటి వరకు హ్యాపీగా కలిసి ఉన్న వ్యక్తి సడన్గా మనం అంటే గిట్టని వ్యక్తి ఏదో చెప్తే ఈ వ్యక్తి దూరం అవ్వడానికి, ఏ కారణం చెప్పకుండా దూరం అవ్వడానికి, లేదా ఏదో ఒక గొడవ పెట్టుకుని దూరం అవ్వడానికి కారణం అంటే, మనం అంటే గిట్టని వ్యక్తి చెప్పినటువంటి విషయాన్ని పట్టుకొని ఇలాంటి ప్రయత్నాలు చేయడానికి కారణం ఏంటి అంటే, నే నాకు వీడు ఎలాగైతే నచ్చదో ఇంకోడు కూడా వీడంటే నచ్చదు, అంటే నా ఆలోచనలకు ఇంకొకడు తోడయ్యిండు అనే ఉద్దేశంతో, ఆ ధైర్యంతో వీడి ద్వారా తీర్చుకోవాల్సిన అవసరాలు ఏవైతే ఉంటాయో ఇంకోడు తీర్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాడు చెప్పే విషయాలని వానికి వంత పాడే ప్రయత్నం చేస్తాడు. అది ఎవడు చేస్తాడు? ఆల్రెడీ వాడి లోపల ఈర్ష్యా ద్వేషాలు అనేవి నాటుకుపోయి ఉండడం వల్ల మనం అంటే గిట్టని వాడు ఏదో చెప్తే వినే ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే వానికి వీళ్ళలాగే మనం అంటే నచ్చదు కాబట్టి నాకు ఒకడు తోడైనా అనే ఉద్దేశంతో వానికి దగ్గర అవుతాడు, అంతే. ఆ రకంగా మనతో గొడవ పెట్టుకోవడము, లేదా సడన్గా మనతో మాటలు బంద్ చేసి దూరం అయిపోవడము అనేది జరుగుతూ ఉంటుంది. మంచి అభిప్రాయం ఉన్నాడు, మంచి స్నేహం చేసేవాడు ఎందుకు దూరం అవుతాడు? కోపం వస్తుంది ఎవడైనా చెడు చెప్తే, అలా ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పేసి. అది నిజం. అంటే వాస్తవానికి మనం అప్పుడప్పుడు పొరపాటుగా ఆలోచించే విషయాలు ఏంటంటే, నాకు నచ్చని వాడు ఎవడో, నేనంటే గిట్టని వాడు ఎవడో మనకి చెడు చెప్పిండు, చాడీలు చెప్పిండు, ఏవో నూరు పోసిండు, అందుకే దూరం అయింది అని చెప్పేసి ఏవేవో ఊహించుకొని యాంగ్జైటీని పెంచుకునే ప్రయత్నం చేస్తుంటాం. కానీ అదంతా శుద్ధ అబద్ధం, వాస్తవం కాదు. మన మీద ఈర్ష్యా ద్వేషాలు ఉన్నోడే మనం అంటే గిట్టని వాడికి దగ్గర అయ్యి మనల్ని దూరం మనకు దూరం అయ్యే ప్రయత్నం చేస్తాడే తప్ప, మనం అంటే మంచి అభిప్రాయం ఉండి మన స్నేహితుడిగా బతికేవాడికి మనం అంటే గిట్టని వాడు ఏదైనా చెప్తే కోపం వస్తుంది. ఇది వాస్తవమైన విషయం. అర్థమైందా? ఇది నిజం. Thank you.